నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ముందుగా చూస్తున్నట్లయితే ఛానల్ని subscribe చేసుకోండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన టాపిక్ మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఏంటి, అవి పెద్దగా ఉంటాయా చిన్నగా ఉంటాయా, ఇవన్నీ తెలుసుకుందాం. అంటే మీ జీవితంలో ఎటువంటి మార్పులు త్వరలో రానై ఉన్నాయి. అందరూ కూడా ఒక బ్రీత్ తీసుకోండి, మీ ఎనర్జీస్ ఇవ్వడానికి ట్రై చేయండి, క్లెయిమ్ చేసుకోండి. ఈ పవరు మీకు రెజినేటివ్ అయినట్లయితే తీసుకోండి, లేకపోతే లేదు. మీకు ఏమైనా ఇన్నర్ ఫీలింగ్స్ కానీ సమస్యలు కానీ ఉన్నట్లయితే వాటిని ఒకసారి తలంచుకోండి. మీ జీవితంలో రాబోయేటటువంటి మార్పులు ఏంటి, అవి పెద్దగా ఉంటాయా చిన్నగా ఉంటాయా? Knight of Swords, the Lovers, Queen of Wands, Seven of Wands, the Magician, Three of Wands. Bottom of the deck వచ్చేసి Page of Wands and Eight of Wands. అంతా వాండ్స్ మీద నడుస్తుంది. One two three two major arcanas వచ్చాయి. మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అని అంటే లవర్స్ కార్డ్ తోటి ఈ యొక్క ప్రేమ బంధంలో మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి దూసుకుని వస్తున్నట్లుగా మనకి కనబడుతుంది. ఈ వ్యక్తి చాలా పవర్ఫుల్గాను చాలా పవర్ఫుల్గా అనేక రకాలైనటువంటి వ్యక్తిగత లక్షణాలు లేదా ఇతరులను ఒక శక్తితో నడిపించే నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. చాలా వేగవంతమైనటువంటి మార్పు ఈ లవ్ రిలేషన్ అనేది కనబడుతూ ఉంది. అయితే ఇది ఎందుకు ఇలాగా ఈ మార్పు రా రా రానే ఉంది, ఎందుకు ఇటువంటి మార్పు రానే ఉంది అని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకున్నటువంటి లక్షణాలతో ఉన్నటువంటి అంటే మీకు ఒక స్టెబిలిటీ ఆఫ్ లైఫ్, మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, మీ మనసులో దాగి ఉన్నటువంటి రహస్యమైనటువంటి ఫీలింగ్స్కి అనుగుణంగా ఒక లవ్ బాండింగ్లో మీకు ఒక వ్యక్తి, ఒక పవర్ఫుల్ వ్యక్తి మీ లైఫ్లోకి రానై ఉన్నారు అనేటటువంటిది ఇక్కడ సంకేతాలు ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సంకేతాలు ఎవరు వస్తారు, లేదా అసలు ఆల్రెడీ మీకు ఏమైనా రిలేషన్ ఉందా, కొత్త వ్యక్తి ఎవరైనా వస్తారా అన్నది మనం చూడవలసి ఉంది. అయితే మీ లైఫ్లోకి ఖచ్చితంగా ఒక పెద్ద మార్పు అయితే మాత్రం ఒక కొత్త వ్యక్తి చాలా వేగంతో చాలా పవర్ఫుల్గా అన్ని నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి వ్యక్తి మీకోసం రానే ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే ఈ ఇది ఈ వ్యక్తి అనేది కూడా ఒక ఇమ్మెచ్యూర్డ్, అంటే తొందరపాటు నిర్ణయం అని మనం అనుకోవడానికి లేదు. కమ్యూనికేషన్ కూడా మీకు రాబోతూ ఉంది, కమ్యూనికేషన్ కూడా మీకు రాబోతుంది. అయితే ఇందులో మీరు దృఢమైనటువంటి నిశ్చయాన్ని తీసుకుని నిర్ణయం తీసుకుని ముందుకు సాగవలసి ఉందని కార్డ్స్ తెలియజేస్తున్నాయి. అయితే ఈ సందర్భంలో మీరు ఏ విధమైనటువంటి అలజడి, ఆందోళనకి గురి కాకుండా ఎటువంటి నిర్ణయాలు, ఎటువంటి గైడెన్స్ వస్తుంది అనేది కార్డ్స్ తోటి క్లారిఫై చేద్దాం. ఈ నైట్ ఆఫ్ సోర్డ్స్ తోటి వచ్చేటటువంటి వ్యక్తి ఈ మెజిషియన్ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా, చాలా పవర్ఫుల్ వ్యక్తిగా మనం చూస్తున్నాం. అటువంటి వ్యక్తి వచ్చినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారు, దాన్ని అందుకోవాలని అంటే ఏస్ ఆఫ్ కప్స్ తోటి చాలా పైనుంచి వచ్చేటటువంటి ఒక డివైన్ లవ్ తోటి మనకి గాడ్స్ బ్లెస్సింగ్ తోటే ఈ యొక్క వ్యక్తి యొక్క రాక అనేది వస్తుందని కార్డ్స్ తెలియజేస్తున్నాయి. The emperor చెప్పాను కదా, చాలా పవర్ఫుల్గా ఎంపరర్ లక్షణాలతో కూడినటువంటి వ్యక్తి. మరి ఈ వ్యక్తిని మీరు ఆహ్వానిస్తారా, లేకపోతే మీరు ఇంకా పాత జీవితంలోనే ఉంటారా అనేటటువంటిది కూడా చూద్దాం. అన్ని సంపూర్ణం అంటే ఫుల్ ప్లెడ్జ్డ్ ఆఫ్ లవ్, ప్రేమకు సంబంధించినటువంటి ఏ లక్షణాలు అయితే కావాలో ఆ లక్షణాలన్నీ కలిగినటువంటి లైఫ్ అనేది కనబడుతుంది ఈ వ్యక్తితోటి. ఈ వ్యక్తితోటి మీకు అన్ని లక్షణాలు కన కావాల్సినటువంటి, అంటే జీవితంలో మనకి ఏమైతే కావాలో అన్ని లక్షణాలతోటి ఈ యొక్క ఎంపరర్ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి, మ్యాజిక్ పవర్ కలిగినటువంటి వ్యక్తి మరి మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుందని ఒక పవర్ఫుల్, ఇది చాలా పెద్ద మార్పు ఇది. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి రావడం అనేది లైఫ్లో చాలా పెద్ద మార్పు. ఆ పెద్ద మార్పుని మీరు స్వీకరిస్తారా లేదా అనేది చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరు కూడా చాలా అబండెన్స్ తోటి మరి ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం కనబడుతుంది ఈ వ్యక్తి ద్వారా. కాబట్టి ఇది డివైన్ నుంచి వచ్చేటటువంటి ఏస్ ఆఫ్ కప్స్తో మనకి కనబడుతుంది. కింగ్ ఆఫ్ వాండ్స్, ఈ లక్షణాలే పదే పదే వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ వ్యక్తి గురించి ఆలోచించినప్పుడు మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది ఏంజల్స్ నుంచి గైడెన్స్ తీసుకుందాం.
Meditation brings answers. మీరు ఖచ్చితంగా ఈ వ్యక్తి గురించి మీరు ఆలోచించినప్పుడు ఇంత పవర్ఫుల్గా ఒక త్వరితమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ఒక కన్ఫ్యూజన్ అనేది వస్తుంది. అప్పుడు మీకు మెడిటేషన్ అనేది మీకు ఆన్సర్స్ని ఇస్తుందని ఏంజల్స్ నుంచి guidance. There is something better. ఇది మీరు తీసుకోవడం వల్ల, ఇటువంటి మార్పును మీరు జీవితంలో తీసుకోవడం వల్ల మీకు మంచి కొంతవరకు మంచిగా జరగచ్చని ఏంజల్స్ గైడెన్స్. అది కూడా మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. అంటే మీ అంతరాత్మ ఏం చెప్తుంది దాన్ని ఫాలో అవ్వండి. అంటే వచ్చిన వ్యక్తి వచ్చినప్పుడు, ఒక కన్ఫ్యూజన్ వచ్చినప్పుడు, ఇంత పవర్ఫుల్ వ్యక్తి మనల్ని డామినేట్ చేస్తున్నప్పుడు నిర్ణయం తీసుకోవడం అనేది చాలా కష్టమవుతుంది. అటువంటప్పుడు మెడిటేషన్ మీకు సహాయపడుతుంది. నిర్ణయం తీసుకోవడంలో ఒక ఆన్సర్స్ అనేది ఇవ్వడానికి అవుతుంది. ఇది కొంతవరకు చాలా బెటరు. అంటే ఈ సిచ్యుయేషన్, ఈ మార్పు అనేది కొంత బెటరు. ఆ బెటర్ అయినటువంటి మార్పుని మీరు తీసుకోవాలా వద్దా అని అన్నప్పుడు మీ ఇంట్యూషన్ని మీరు నమ్మాలి. అంటే ఇంట్యూషన్ ఏం చెప్తుందో, మన అంతరాత్మ ఏం చెప్తుందో నమ్మాలి. అంతరాత్మ ఏం చెప్తుందో నమ్మాలి అంటే మెడిటేషన్ అనేది ఆన్సర్స్గా మనకి వస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. పర్ఫెక్ట్ టైమింగ్, ఇది పర్ఫెక్ట్ టైమింగ్లో కూడా జరుగుతుందని టైం కూడా చెప్తూ ఉందన్నమాట. అంటే ఆ టైం వచ్చినప్పుడు మీకు అది జరుగుతుంది. దీని నుంచి ఒరాకల్స్ కూడా గైడెన్స్ చూద్దాం. Make the effort. ఇందులో మీరు the love is worth taking risk. ఈ ప్రేమను స్వీకరించడానికి మీరు రిస్క్ చేసినా పర్వాలేదు, మీరు ఎఫర్ట్ పెట్టండి అని ఒరాకల్ నుంచి guidance. Deepening. A relationship will finally deepen the next few months. You have been waiting for this. చెప్పారు కదా, పర్ఫెక్ట్ టైమింగ్లో జరుగుతుంది. ఇది కూడా నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో ఇది జరగనే ఉంది కాబట్టి.